నేను మా వరుసకి బావగారు అంటాను. మేము బాల్యమిత్రులము. మా జర్నీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి జరుగుతుందని చెప్తున్నాను. వీరు నైన్టీన్ ఎయిటీస్లో ఆనాడు ఉరుమడి బ్రతుకులు వీధి నాటకాలు వేసేసి, వీధి నాటకం డ్రామాలో నేను నక్సలైట్ డ్రామా పాత్ర నాది, సారథి పోలీస్ కానిస్టేబుల్, ఫొటోస్ కూడా ఉన్నాయి. ఆ నాటకాలకి వేపల సింగారం అనే గ్రామంలో అవి జిల్లా స్థాయిలో నాటక ప్రదర్శన జరిగినప్పుడు ఆ ఉరుమడి బ్రతుకులకి మాకు రోలింగ్ షీల్డ్ వచ్చింది. రోలింగ్ షీల్డ్ ఆనాడు మనకు దేవరకొండ గాంధీ అంటారు. ఇప్పుడు దేవరకొండ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ పేరు మునగాల కొండలరావు ప్రభుత్వ డిగ్రీ కళాశాల. ఆయన రెండవ గాంధీ మన భారతదేశంలో. ఆయన దేవరకొండ గాంధీ అంటారు. ఆయన భూమి భూమిని దానం చేశాడు, ఆయన పేరు మీద కాలేజీ పెట్టారు. అందులో చదువుకున్నాం మేమంతా, ఇప్పుడు చెప్పాము అందరం అందులో చదువుకున్నాం. ఆ రోలింగ్ షీల్డ్ మాకు సాధించిన తర్వాత మమ్మల్ని లారీ, ఒక లారీ తీసుకొని, పెద్ద లారీ, లారీ పైన టాప్ మీద నన్ను మా బావగారిని అందరూ కూర్చోబెట్టేసి దేవరకొండ మొత్తం ఊరేగించారు. అప్పుడు మేము నైన్టీన్ ఎయిటీస్ అంటే జస్ట్ ఇంటర్మీడియట్ చేస్తున్నాం ఆ సందర్భంలో. అట్లా ఆ జర్నీ ప్రారంభమయ్యి ఆనాడే మా బావగారు ఒక గొప్ప వ్యక్తి అవుతాడు. ఆయన నిత్యము ఉదయం వేసి ఎంతో కొంత దొరికింది తినాలా, ఆయనకు రూమ్ అంటూ ఉండదు, ఇల్లు అంటూ ఉండకపోయేది. నా దగ్గర లేకుంటే ఇంకో చోట ఇంకో చోట ఆయనకు దేవరకొండ అంతా దోస్తులే. కల్చరల్ ప్రోగ్రామ్ చేసుకుంటూ పుస్తకాలు, కల్చరల్ ప్రోగ్రామ్స్, నాటకాలు, ఈ యొక్క సాంగ్స్ ఇలా చేస్తూ సమాజంలో జీవిస్తూ ఉండేవాడు. అప్పుడే మాకు అనిపించేది ఏదో something some day he will become a great person in the society అనుకున్నాం. కానీ ఈనాడు గొప్ప వ్యక్తి, గాంధీయన్ థాట్, గాంధీ విధానాన్ని సిద్ధాంతాన్ని భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేయడంలో ప్రథమ వ్యక్తి నాకు తెలిసినంతవరకు అయితే. గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ సంస్థ ద్వారా గాంధీయన్ థాట్ ద్వారా ఏం చెప్తున్నాడంటే అదే మళ్ళీ చరక, చేనేతలు, గ్రామ స్వరాజ్యము, వ్యవసాయము, సేంద్రియ వ్యవసాయము, నీరు వినియోగము, నీటి దుర్వినియోగం ఎట్లా జరుగుతుంది, వాటి మీద పనిచేసుకుంటూ ప్రపంచకమైనటువంటిగా గ్లోబల్ డెవలప్మెంట్ గోల్స్ ఏవైతే ఉన్నాయో ప్రపంచ యుఎన్ఓ చెప్పినట్టు గోల్స్, ఆ పదిహేడు గోల్స్ మీద పనిచేస్తున్నాడంటే is a not a man of India, is a man of global.